పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆదివారం నాడు జరిగేటువంటి ఆత్మగౌరవ సభ ఒక సామాజిక విప్లవానికి నాంది. ముఖ్యంగా మా కమ్యూనిటీ చాలా వెనుకబడినటువంటి కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీకి సంబంధించి శెట్టిబలిజ సంఖ్యాకులం దరిదాపు ఈ రెండు జిల్లాల్లో దరిదాపు 20 లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నారు. జనాభా కాదండి, ఓటర్లు మాత్రమే 20 లక్షల పైచిలుకున్నాం. ఈ సందర్భంలో మాకు దక్కవలసినటువంటి ఫలాలు ఏమీ దక్కట్లేదు. మమ్మల్ని చూపి ఇతర సంఖ్యాకులు, ఇతర కులాల వారు దాన్ని రాజకీయంగాను ఆర్థికంగాను అన్ని రంగాల్లోనూ వారు ముందుకు వెళ్తున్నారు. ఇది మేము గ్రహించి దీనిపైనే పెట్టినటువంటి ఒక ఆత్మగౌరవ సభ. ఈ సభలో ముఖ్యంగా ఏ విధమైనటువంటి రాజకీయమైనటువంటి ఏ రాజకీయ పార్టీకి కూడా మేము సపోర్ట్ కానీ వ్యతిరేకంగా కానీ మాట్లాడడం. కేవలం ఇది కులానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే మాట్లాడుకోవడానికి, మా సంఖ్యాబలం చూపించడానికి మాత్రమే పెట్టినటువంటి ఈ సభ. ఈ సభలో మరి ప్రధానమైనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు, మేమే ఆ ప్రధానమైనటువంటి వ్యక్తులు. కులమే ఇక్కడ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది తప్ప వ్యక్తులు మాత్రం కాదు. అందువల్ల దయచేసి దీనికి మీరందరూ అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మాకు మ్యాక్సిమం సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని అందుకనే మిక్కిలిగా అంటే మిమ్మల్ని రిక్వెస్ట్గా చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీ అందరికీ మరి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని చూపి మమ్మల్ని కూడా ఒక స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన. ఇవాళ మీడియా లేకపోతే ఇవాళ ఉండేటువంటి పరిస్థితి లేదు ఎవరైనా సరే. ఇవాళ ఆ మీడియాని మేము సరిగ్గా ఉపయోగించుకోలేకపోవటం వల్లనే ఇవాళ మమ్మల్ని చూపి ఇతరులు కానీ మరొకరు కానీ సంఖ్యాబలంలో మేము ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి ఫలాలను మేము దక్కించుకోలేకపోతున్నాం. అందువల్లనే దయచేసి ఈ ఆత్మగౌరవ సభకి మీరందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని మరి మా ఏదైతే మేము అనుకున్నటువంటి దీన్ని మీరు ఫుల్ఫిల్ చేయాల్సిందిగా కోరుతున్నాం.